స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. Are Krishna Kumar A S O గారు డయాస్ మీదకి ఇన్వైట్ చేస్తున్నాం సార్. ఇప్పుడు జగిత్యాల జిల్లా నుంచి మనకి చాలా మందికి తెలుసు, ఈ చుట్టుపక్కల మన జగిత్యాల జిల్లా వ్యవసాయ చాలా ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో ఈ మన జిల్లా ఎస్పీ సార్ ఈ ఇనిషియేషన్ తీసుకొని మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వాళ్ళతో మాట్లాడి ఈ ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందు welcome speech ఇవ్వవలసిందిగా A Ravikumar sir, protector protector of immigrants వారిని ఆహ్వానిస్తున్నాం సార్.
Other uh, esteemed officers and all my dear agents. Uh, I am Ravi Kumar, Protector of Immigrants two, and my colleague Mister Krishna.
ఇక్కడ వచ్చిన మన ప్రొటెక్టర్ ఆఫ్ ఇమిగ్రెంట్ ఆఫీసర్స్, మన డిఎస్పీ గారు, సిఐస్ అండ్ అదర్ ఆఫీసర్స్, ఈ జగిత్యాల ప్రజలు అందరికీ, ఈ మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. మన జగిత్యాల డిస్ట్రిక్ట్లో there are many ఈ ఫారెన్లో జాబ్ చేయాలా మనం అదే ఉద్దేశంలో చాలామంది ఎస్పిరెంట్ ఉన్నారు. కొంతమంది దగ్గర ఈ ఈ జాబ్ ఫ్రాడ్స్ అవుతుంది అండ్ వాళ్ళు అప్పుడప్పుడు మన పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ కూడా ఇస్తున్నారు. ఫ్రీగా అది కంప్లైంట్ రిజిస్టర్ చేస్తున్నాము మన తరఫు నుంచి. ఇంకా ఈ ప్రజల మధ్యలో కూడా అవేర్నెస్ మనం క్రియేట్ చేస్తున్నాం. అదే భాగంగా ఈరోజు ఈ ప్రొటెక్టరేట్ ఆఫ్ ఇమిగ్రెంట్ ఆఫీసర్కి మనం ఇక్కడ పిలిచి వాళ్ళ వాళ్ళతోని ఈ మన లైసెన్స్ ఏజెంట్ ఎవరైనా ఉన్నారు మన జిల్లాలో, అన్లైసెన్స్ ఏజెంట్ ఎవరైనా ఇక్కడ మన లిస్ట్లో ఉన్నారు, అండ్ కొంతమంది విక్టిమ్స్, ఈ జాబ్ ఫ్రాడ్ విక్టిమ్స్ ఎవరైనా ఉంటారు, వాళ్ళకి ఇక్కడ పిలిచడం జరిగింది. వాళ్ళకి మనం ఈ ప్రొటెక్టర్ ఆఫ్ ఇమిగ్రెంట్ ఆఫీసర్ వాళ్ళు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ తర్వాత మనం ఈ licence agent, unlicence agents and మన విక్టిమ్స్ ఎవరైనా ఉన్నారు, వాళ్ళ బాధ మనం విన్నాం. ఆ బాధ వినిన తర్వాత వాళ్ళ పరిష్కారం ఎట్లా చేయాలా అది కూడా చెప్పడం జరిగింది. సో ఈ జాబ్ ఫ్రాడ్ ఎట్లా తగ్గాల మనం, ఎందుకంటే ఈ బయట దేశంలో వాళ్ళు వెళితే వాళ్ళకి ఫైనాన్షియల్ ఒకటి లాస్ అయితే వాళ్ళు చీట్ చీట్ అయినా వెళ్తే వాళ్ళకి ఫైనాన్షియల్ ఒకటి లాస్ అయితే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అండ్ వాళ్ళకి ఎమోషనల్ కూడా చాలా స్ట్రెస్ ఉంటుంది. సో ఇంకా లీగల్ ఇష్యూస్ కూడా వాళ్ళు ఫేస్ చేస్తారు అక్కడ. సో ఇది జరగకుండా ఎట్లాంటి మనం ప్రజల దగ్గర మనం ఆ, ఇక్కడ జనాల దగ్గర ఎట్లా జరగకుండా మనం చూడాలంటే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండ్ మన ఆఫీసర్ కోసం ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా మనం ఆ, పెట్టాము. సో మీరు ఈ ప్రోగ్రామ్ కోసం వచ్చారు, దానికి చాలా చాలా ధన్యవాదాలు. Thank you.